మనం భారతదేశంలో పుట్టడము, హిందువులై పుట్టడము, గోభక్తులై పుట్టడము మన అదృష్టం. గోమాత కారణంగా ఈ భారతదేశం అన్నపూర్ణ అవుతుంది. గోమాత వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారు. గోమాత వల్ల అందరూ సంస్కారవంతులు అవుతారు. గోమాత వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. గోమాత వల్ల దేశమంతటి కూడా ఉపాధి సౌకర్యాలు లభిస్తాయి. గోమాత వల్ల నేర ప్రవృత్తి తగ్గిపోతుంది. గోమాత వల్ల కాలుష్యం దూరమైపోతుంది. గోమాత వల్ల పర్యావరణం రక్షింపబడుతుంది. ఇలా అనేకము ఉన్నాయి. దానికోసమని మనం గోమాత రక్షణ కోసమని, గోమాత ఒక ఉన్నతమైన స్థానానికి రావడం కోసమని, అలాగే గోమాత రక్షణ కోసమని పాదయాత్ర చేసిన శ్రీ బాలస్వామి గురుస్వామి గారి ఈ పాదయాత్ర విజయవంతం కావడం కోసమని మనం చేయవలసింది ఒకటి గో ఉత్పత్తులు వాడటం, రెండవది గోమాత గురించి ఎల్లడలా ప్రచారం చేయడము, అలాగే గోమాత గురించి విశ్వ హిందూ పరిషత్తు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ఆధ్వర్యంలో గోవిజ్ఞాన పరీక్షలు నిర్వహించబడుతున్నాయి ఈ నెలలో, రాబోయే నెలల్లో. వాటిని విజయవంతం చేయడం కోసమని మీరందరూ కూడా స్వయంగా ఆచరించాలని, తెలియజేయాలని కోరుకుంటూ.